నమస్తే, welcome to Sun 1 News. Jayashankar Bhupalpally జిల్లాలోని ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో వృద్ధులు, వితంతులు, వికలాంగులు ఆధ్వర్యంలో కలెక్టర్ ముట్టడి జరిగింది. ఈ కార్యక్రమంలో భూపాలపల్లి టౌన్ సిఐ ఎమ్మార్పీఎస్ కార్యకర్తలపై లాఠీ చార్జ్ చేయడం మరియు దురుసుగా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా శాంతియుతంగా వికలాంగుల వృద్ధులకు పెన్షన్ పెంచాలని ధర్నా చేస్తున్న మాపై లాఠీ చార్జ్ చేసిన సిఐపై కేసు నమోదు చేయాలని, వెంటనే విధుల నుండి బదిలీ చేయాలంటూ ఎమ్మార్పీఎస్ నాయకులు డిమాండ్ చేయడం జరిగింది.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు వికలాంగుల పెన్షన్ 6,000 పెంచాలని, వృద్ధుల వితంతుల బీడీ కార్మికులకు 4,000 రూపాయలు పెంచాలని డిమాండ్ చేస్తూ శాంతియుతంగా మేము కలెక్టరేట్ కార్యక్రమం చేస్తూ ఉంటే ఆ కార్యక్రమంలో కావాలని మరి భూపాలపల్లి టౌన్ సిఐ గారు నరేష్ అనే వ్యక్తి మా మీద లాఠీ చార్జ్ చేసి అనేక బూతులు తిట్టుకుంటూ వికలాంగులను, వృద్ధులను, వితంతులను, ఎమ్మార్పీఎస్ కార్యకర్తలను, మాదిగ దండోరా కార్యకర్తలను మరి ఆయన ఇష్టం వచ్చినట్టు కొట్టడం జరిగింది. కనుక ఈరోజు గౌరవనీయులు పెద్దలైనటువంటి డిఎస్పీ గారికి మేము ఎమ్మార్పీఎస్ భూపాలపల్లి జిల్లా పక్షాన ఎస్ఐ గారికి, డిఎస్పీ గారికి అతని మీద తక్షణమే మాదిగలపై దాడి చేసినందుకు, కొట్టినందుకు ఎస్సీ కేసు నమోదు చేసి అతనిపై చట్ట చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తాను. అదేవిధంగా ఆయన తక్షణమే విధుల నుంచి కూడా బహిష్కరించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాలు చేయమని చెప్పడం జరిగింది. వృద్ధులు, వితంతులు 4,000 నుంచి 6,000 కావాలని చెప్పి గత 3-4 నెలల నుంచి మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో పోరాటం చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇంతకుముందు కూడా 200 ఉన్నటువంటి పెన్షన్ 2,000 దాకా తీసుకొచ్చినటువంటి చరిత్ర ఎమ్మార్పీఎస్ ఉన్నది. 200 ఉన్నటువంటి పెన్షన్ 4,000 దాకా తీసుకొచ్చిన చరిత్ర ఎమ్మార్పీఎస్ ఉన్నది. కనుక దానిలో భాగంగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాట ఇచ్చి తప్పింది కనుక 2,000 4,000 చేస్తా అని చెప్పి, 4,000 6,000 చేస్తా అని చెప్పి చేయలేదు కనుక కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేయాలని చెప్పి చెప్తే వృద్ధులు, వితంతులు, వికలాంగులను పట్టుకొని నిన్న కలెక్టరేట్ ముందు ధర్నా చేసేటువంటి కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి టౌన్ సిఐ నరేష్ సార్ గారు అత్యుత్సాహం ప్రదర్శించి వృద్ధులని, వితంతులని, వికలాంగులని, ఎమ్మార్పీఎస్ నాయకులని చూడకుండా శాంతియుతంగా జరుగుతున్నటువంటి ధర్నలో ఆయనే మరీ ఒక దురుద్దేశంతో ఏకపక్షంగా విపరీతమైన దాడి చేసి వృద్ధులు, వితంతులు, వికలాంగులను, ఎమ్మార్పీఎస్ నాయకులను కొట్టడం జరిగింది. ఎందుకు కొడతారు అంటే మీరు తమాషా, మీకు ఎక్కడ హక్కు అని చెప్పి తిట్టుకుంటూ మరీ అక్కడ కొట్టడం జరిగింది. అందులో భాగంగా మేము మాదిగలం అని చెప్పి తెలిసి మమ్మల్ని తిట్టుకుంటూ కొట్టినటువంటి సిఐ గారిపై SC ST act ఎఫ్ఐఆర్ చేసి తక్షణమే విధుల నుంచి తొలగించాలని చెప్పి ఎమ్మార్పీఎస్ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వృద్ధులు, వితంతులను కూడా విపరీతమైన కొట్టినటువంటి సందర్భం. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారుల మీద మాకు గౌరవం ఉన్నది, డిఎస్పీ గారి మీద మాకు గౌరవం ఉన్నది, ఎస్పీ గారి మీద మాకు గౌరవం ఉన్నది. కనుక మా మీద దాడి జరిగినటువంటి దాడిని ఖచ్చితంగా మీరు పరిగణలోకి తీసుకొని విచారణ జరిపి ఎఫ్ఐఆర్ చేసి అరెస్ట్ చేసి విధుల నుంచి తొలగించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంబాల చంద్రమౌళి మాదిగా, ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ రాష్ట్ర నాయకుడు.